పరిశుద్ధుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ప్రభునందు ప్రియులారా, ఇద్దరు భార్యాభర్తలకి ఇంట్లో ఒక సమస్య వచ్చింది. తన భర్తకి ఉద్యోగం చేసే చోట ఆయన ఒక సమస్య వచ్చింది. చాలా కృంగిపోతూ ఉన్నాడు, చాలా దిగులు పడతా కూర్చున్నాడు. అప్పుడు ఆ శ్రమల్లో, ఆ కష్టంలో తన భార్య ఒక సలహా చెప్పింది. ఆ సలహా ఏం చెప్పిందో తెలుసా? ఏం మాట్లాడినా, ఎందుకండి మీరు ఇలాగా బాధపడుతున్నారు అని తన భార్య ఒక చిన్న సలహా చెప్పింది. ఆమె వంటగదిలోకి తన భర్తను తీసుకెళ్ళింది. ఆ వంట చేస్తున్నప్పుడు స్టవ్ మీద మూడు మూడు స్టవ్ల మీద, మూడు పొయ్యిల మీద మూడు బౌల్స్ పెట్టింది. మూడిట్లో వాటర్ పోసింది. వాటర్ పోసినప్పుడు మొదటి బౌల్లో, మొదటి గిన్నెలో బంగాళదుంపలు వేసింది, బంగాళదుంపలు. రెండవ బౌల్లో, రెండవ గిన్నెలో కోడిగుడ్లు వేసింది. మూడవ గిన్నెలో టీ పొడి వేసింది. అప్పుడు తన భర్త అలాగా చూస్తూ ఉన్నాడు. అవి బంగాళదుంపలు బాగా ఉడికినాయి. ఉడికిన తర్వాత తన భర్త అడిగింది, ఏమండి ఈ బంగాళదుంపలు మీరు చూశారంతే? ఏంటి అని అడిగాడు. ఈ బంగాళదుంపలు స్టవ్లో వేయక మునుపు, ఈ నీళ్ళలో ఉడకబెట్టక మునుపు ఎలా ఉండేవి అడిగింది. బంగాళదుంపలు చాలా గట్టిగా ఉంటాయి, చాలా నొక్కినా కానీ వాళ్ళు చాలా గట్టిగా రాయిలాగా ఉంటాయి అంది. మరి ఉడికిన తర్వాత ఎలా కొని అంది, చాలా మెత్తగా అయిపోయింది. ఏంటది? బంగాళదుంప. అప్పుడు చెప్పింది, సరే గుడ్లు ఉన్నాయి కదా, ఈ గుడ్లు ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని ఇలా చేతిలో నొక్కితే ఏమైపోయింది అని అడిగింది. పగిలిపోయింది, దాంట్లో రస సొన్నంతా కూడా ఇదైపోయింది, మెత్తగా ఉంటుంది, అది మెత్తగా ఉంటుంది, ఇలా నొక్కితే ఆ గుడ్డు పగిలిపోయింది అన్నది. ఇప్పుడు బాయిల్ చేసిన తర్వాత ఆ గుడ్డు ఎలా ఉంది అడిగింది.
మూడోది టీ పొడి గురించి చెప్పింది. ఏమండి, టీ పొడి ఇప్పుడు ఇది వేసినప్పుడు ఎలా ఉందండి, గింజలు గింజలుగా ఉందండి. ఇప్పుడు అది కరిగిపోయిన తర్వాత మరగబెట్టిన తర్వాత ఎలా మారిందండి, అది కలర్ మారిపోయింది, మంచి సువాసన ఇస్తుంది, చాలా టేస్ట్గా ఉంది అని అంది అని అన్నాడు తన భర్త. ఈ మూడు విషయాలు తన భర్త భార్య చెప్పింది. ఏమండి, ఈ బంగాళదుంపలు ఉడకపెట్టక మునుపు చాలా స్ట్రాంగ్గా ఉంది, గట్టిగా ఉన్నాయి, కానీ ఉడకపెట్టిన వారికి మెత్తగా అయిపోయింది. అట్లా అర్థమేం తెలుసండి, కొన్ని సమయాల్లో మనము ఉన్నంతసేపు చాలా స్ట్రాంగ్గా గట్టిగా నిలబడతాం. శ్రమలు వచ్చే వారికి ఇవి కృంగిపోయింది, అంటే ఇది మెత్తబడిపోయింది. మనం కూడా కొన్ని సమయాల్లో ఇలాగే కృంగిపోతూ ఉంటామండి, కృంగిపోతూ ఉంటాం, బలహీనమవుతూ ఉంటాం. ఈ నీళ్ళు ఒకటే, నీళ్ళు ఒకటే, కానీ దాంట్లో వేసిన ఐటమ్స్ వాళ్ళ స్వరూపాలు మారినాయి. రెండోది కోడిగుడ్డు వేసామండి, అది చిదిపితే అయిపోయింది, కానీ నీళ్ళు అయిపోయింది. ఏమైంది అది? ఆ బాయిల్ అయిన తర్వాత అది గట్టిపడింది, ఎగ్ అయిపోయింది. అది అది సొనలేదేక గట్టిగా ఉంది. అలాగే ఇది శ్రమంలో మరిగిన తర్వాత దీని రూపం మారిన గట్టిగా అయింది ఎగ్. అది ముందైతే నొక్కితే శనపై కారిపోయేది, సొన కారిపోయేది. తర్వాత ఈ టీ పొడి గట్టి గింజలు ఉన్నాయి, అది కరిగిన కొద్దీ దాని స్వరూపం మారింది. తన యొక్క వాటర్లో కరిగినప్పుడు దాని రంగు మారింది, రుచి మారింది. చాలా ఎంత ఎంత మరుగుతుందో అంత టేస్ట్ వస్తుంది అన్నది. అలాగే మన జీవితంలో కూడా శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు. అలాగనే కష్టం వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదండి. మనం ఎంతగా మనం బాయిల్ అవుతూ మొత్తం ఒకటే, శ్రమ ఒకటే, మూడింటికి శ్రమ ఒకటే. ఒకటి కృంగిపోయింది, ఒకటి స్ట్రాంగ్ అయింది, ఒకటి సువాసన ఇచ్చింది. మూడు స్టవ్ మీద వేడి పడుతున్నాయి. బంగాళదుంప మెత్తబడిపోయింది, గుడ్డు జనప అది సొన కారిపోయింది, కాస్త గట్టిపడింది. అలాగే టీ పొడి కరిగిపోయి సువాసన రంగు రూపం మారింది. అలాగేనండి మూడింటికి శ్రమ ఒకటే. ఒకటి కృంగిపోయింది, ఒకటి గట్టిపడింది, ఒకటి శ్రమ పడుతున్న కొలది రూపం దాని మారిందండి. అలాగే మనం కూడా శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు. అలాగే శ్రమ తగిలిన వెంటనే మనం ఎంతగా శ్రమలో ఉంటామో, నిలబడతామో అంతగా మనం స్ట్రాంగ్ అవుతాం. రెండోది, ఎంతగా మనం కరిగిపోతామో అంతగా మన రూపం మారింది, మన రుచి మారింది, మనం సువాసన వదులుతాం. అంటే మనం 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 ఇంకా పుట్టం వేసిన కొలది ఆ టీ పొడి రూపం మారింది, రంగు మారింది, రుచి మారింది, టేస్ట్ మారింది. అలాగే మన జీవితాలు కూడా ఈ శ్రమల్లోనే సువర్ణంగా మారతామండి. కాబట్టి మూడు శ్రమల్లో వాటి రూపాలు ఎలా మారినాయో మనం కూడా దేవుడు అనుమతించే ప్రతి శ్రమలో కూడా మనల్ని ఒక సాక్షిగా ఉండటం కోసమే, ఒక అద్భుత కార్యం మన జీవితంలో చేయటం కోసమే, పది మందికి సువాసన వెదజల్లడం కోసమే ఈ శ్రమను మనకు అనుమతిస్తే, ఒకటైతే కృంగిపోయింది, ఒకటైతే గట్టిపడింది, ఒకటైతే సువాసన వెదజల్లలేదు, రుచి మారింది, రంగు మారింది, దాని యొక్క స్వరూపం మారిపోయింది. మనల్ని కూడా దేవుడు తన రూపంలో మార్చుకోవటానికి, నిన్ను అనేకులకు సాక్షిగా నిలబెట్టడం కోసమే, పది మందికి నువ్వు ఉపయోగపడేటట్లు ఉండటం కోసమే ఈ శ్రమను అనుమతిస్తారండి. ఈ ఈ చిన్న సులకన శ్రమ కోసం మనం కృంగిపోకూడదని తన భార్య చెప్పిందంట. అప్పుడు తన భర్త వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు ధైర్యం తెచ్చుకున్నాడు చక్కగా ఆయన అద్భుతమైనటువంటి మరి ప్రార్థన చేశారు. ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకున్నారు. మీకు అర్థమైందండి? ఇద్దరు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి ఒక ఒక మంచి వాళ్ళ జీవితాల్లో ఒక అద్భుతమైన కార్యాన్ని తన భర్త పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు మరి ఉన్నటువంటి ఉద్యోగాన్ని తనకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా శ్రమ వచ్చినప్పుడు కృంగి ఎడల మన చేతకాని వారు అవుతాము అని దేవుని లేఖనం సెలవిస్తుంది. నిజమే, ఆ భార్య ఎంత ధైర్యం చెప్పిందో చూడండి. మనం కూడా అలాగే ధైర్యం నిలబడాలి. ఆ ధైర్యం నిలబడినప్పుడు ఒకరోజు నీ రూపం మారిద్ది, ఒకరోజు నీ జీవితం మారిద్ది, ఒకరోజు నువ్వు నీ రోజు నీ శ్రమలు కాస్త ఆశీర్వాదంగా మారబడతావు. ఒకరోజు నీ ఆశీర్వాదం దూరంగా వ్యాపిస్తుంది, సువాసన వెదజల్లినట్టుగా వ్యాపిస్తుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ప్రతి శ్రమ వెనకాల ఒక ఆశీర్వాదం ఉంటుంది, ప్రతి కీడు వెనకాల ఒక మేలు ఉంటుంది. అదోనండి, కృంగిపోవద్దు. ప్రతి అవమానం వెనకాల ఒక ఘనత ఉంటుంది, ప్రతి దుఃఖం వెనకాల దేవుడు అద్భుతమైన సంతోషం ఉంటుంది. కాబట్టి ఈ రోజున శ్రమలో నిలబడాలి. ఆ నిలబడినప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ప్రభు చేస్తాడు. అందుకనే కీర్తన గ్రంథం ఒక మాట అంటాడు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం మనం చూసినట్లయితే ఒక మాట మనం చూస్తాం. ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనం చూడండి. విరిగి నలిగిన ఆయన అన్నాడు చూడండి, నీతిమంతులు పది పదిహేడు వచనం, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం కూడా చూసినట్లయితే పదిహేడవ వచనం, నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును.
వారి శ్రమలన్నింటిలో నుంచి వారిని విడిపించును. విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన హృదయం గల వారిని ఆయన రక్షించును. దేవుని స్తోత్రం. విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తే ఆ శ్రమలన్నింటిలో దేవుడు నిన్ను విడిపించి అనేకులకు దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. చూడండి, బైబిల్ వాక్యంలో దేవుడు తన స్వరూపంలోకి మనం రావటానికి, దేవుడు తన స్వరూపంలోకి మనం మార్చుకోవటానికి మనకి శ్రమలను ఆయన మనకి శ్రమలు మనం అనుమతిస్తాడు. రెండోది ఏంటంటే, శ్రమలు మనకి మేలు చేస్తాయా కీడు చేస్తాయా అంటే శ్రమలు మనకి మేలే చేస్తాయి. అదేంటండి, శ్రమలు మనకి మేలే చేస్తాయి, కష్టాలు మనకి మేలే చేస్తాయి. దానిలో ఒక అద్భుతమైనటువంటి ఆత్మీయుని తీస్తాడు దేవుడు. ఒక ఒక దాంట్లో ఒక అనుభవాన్ని మనకు నేర్పిస్తాడు దేవుడు. జాగ్రత్త అండి, ద్రాక్షాలు ఉంటాయి కదా, అవి నిగనిగలాడుతూ ఉంటాయి. అది మనకి రసాన్ని ఇవ్వాలంటే, ద్రాక్ష రసం అవ్వాలంటే ఏమవ్వాలి? అంత నిగనిగలాడుతున్నటువంటి ద్రాక్షలు అది తన రూపాన్ని కోల్పోవాలి, అవి నలిగిపోవాలి, అప్పుడే మనకి రసాన్ని ఇస్తాయి. అలాగనే చెరుకు గెడలు చూడండి, ఎంత అద్భుతంగా ఎత్తుగా ఉంటాయో. అది మనకి చెరుకు రసం ఇవ్వాలంటే అది పిప్పైపోవాలి, అప్పుడు అది రసంగా మారుతుంది. అలాగనే మన జీవితంలో భూమి మనకు పంటనివ్వాలంటే, మనకు ఆహారం ఇవ్వాలంటే ఏం చేయాలి? ఆ భూమి దున్నబడాలి, ఆ భూమి దున్నబడాలి, దున్నబడి పగిలిపోవాలి భూమి, అప్పుడు మనకు ఆహారం ఇస్తుంది. అదే కదండి. అలాగే మన జీవితంలో కూడా మరి పిండిగా మారాలంటే గోధుమలు ఏం చేయాలి? దంచబడాలి, దంచబడాలి. అలాగే మన జీవితాల్లో మరి బియ్యం మనకు ఆహారం అవ్వాలంటే ఏమవ్వాలి? బాయిల్ అవ్వాలి, ఉడకబడాలి, అప్పుడు మనకు ఆహారం అవుతుంది. కొన్ని కష్టాలు మన జీవితాల్లో నీవు ఆయనకు ఒక పాత్రగా వాడబడాలన్నా, నీవు ఆయనకు ఒక పాత్రగా నువ్వు వాడబడాలంటే నీకు కొన్ని కష్టాలు అనుమతిస్తాడు, కొన్ని నష్టాలు అనుమతిస్తాడు, ఆర్థిక ఆకలి దప్పులు అనుమతిస్తాడు, ఆర్థిక సమస్యలు అనుమతిస్తాడు, కొన్ని సమయాల్లో అవమానం అనుభవిస్తూ అనుమతిస్తాడు, అపజయాన్ని అనుమతిస్తాడు. అర్థమైందండి? ఈ కష్టాలు మనకి అనుమతిస్తున్నాడు అంటే ఆయన మరింత దగ్గరగా మనం చేర్చుకుంటున్నాడు. దేవుడు మనలో నుండి ఒక ఆత్మీయుని బయటకు తీస్తున్నాడు. తర్వాత మనం న నలగొట్టబడితేనే నలుగురికి ఆశీర్వాదకరంగా మార మారబడతాం మార్చబడతాం. అందుకని జీవం కలిగిన దేవుడు నలగొట్టబడిన నలగొట్టబడకుండా నలుగురికి మనం ఉపయోగపడలేమండి. ఈరోజు నీ జీవితంలో కూడా వచ్చిన శ్రమను బట్టి, వచ్చిన కష్టాన్ని బట్టి మనం కృంగిపోకుండా మనం ప్రభు కొరకు నిలబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్ని ఇంకో ఇంకో రకంగా చెప్పాల్సితే.
శ్రమలు వచ్చినప్పుడే అసలు నిజమైన వ్యక్తిత్వం బయటపడింది. మీకు అర్థమైందా? భర్త భార్య ఏమంటుందో తెలుసా అండి? ఎందుకు ఎగ్జాంపుల్ ఏబు భార్య ఉంది. ఏబు భార్య అంది, ఏబు కష్టాలు వచ్చినాయి, ఉన్నదంతా కోల్పోయినప్పుడు ఏ భార్య ఉందో తెలుసా? దేవుడు దేవుడు అంటే ఏంటి? నీ దేవుడు ఏం చేశాడు? ఆ దేవుని చూసి చచ్చిపోరాదా అందా లేదా? అంటే శ్రమలు వచ్చినప్పుడు నిజమైన వ్యక్తిత్వం బయటపడిందండి. ఇంకా అర్థమైందా? నిజమైన వ్యక్తిత్వం బయటపడింది. భర్త అంటాడు, ఏమంటాడు తెలుసా అండి? నీ వల్లే ఈ కష్ట, నీ వల్లే ఈ బాధలు, నీ వల్లే ఈ కష్టాలు అని తన వ్యక్తిత్వం ఇదవుతూ ఉంటాడు. కానీ ఒక భార్య అంటుంది, అబిగయలు చూసేసారండి, కష్టం వచ్చినప్పుడు, తనకి కష్టం వచ్చినప్పుడు, తన బాధ వచ్చినప్పుడు దావీదు పాదాలు పట్టుకుంటుంది, అయ్యా ఈ పాపము నాదనుకో, అయ్యా నా భర్తని ఇది చెయ్యే ప్రభు అని ఆమె ఎంత బతిమలాడి ప్రార్థన చేసింది, దీవించబడింది. భార్య అయినా భర్త అయినా కొన్ని సమయాల్లో భర్త అంటాడు, ఇదిగో నీకు నేను పోషించలేకపోతున్నాను, బాగా బాగా చూసుకున్నానని బాగా చూసుకుంటాడు. ఏదైనా చిన్న తేడా వస్తే ఇదిగో నేను చూడలేకపోతున్నా, నీ వల్ల ఇది జరిగింది, నీ వల్ల ఇది జరిగింది అని అప్పటి వరకు తోడుగా ఉన్నాడు కాస్త ఇక మనం భార్యని దెప్పటం తిట్టడం ప్రారంభిస్తాడు. అది నిజమే ఆత్మీయత కాదు. భార్య కాడ చూసినట్లయితే బాగా చూసినప్పుడు బాగుంటుంది. తర్వాత ఇదిగో నువ్వు పోషించడం చేతకానివాడివి, ఇచ్చేనోడివి ఇచ్చేనోడివి, నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు అంటుంది. అంటే వ్యక్తిత్వం అనేది బయటపడుతుంది. కానీ ఇక్కడ ఈ భార్య ఏం నేర్పించిందంటే తెలుసండి, ఈయన ఏం నేర్పించాడు తెలుసండి? అన్న భర్త అంటాడు, ఏమంటే తెలుసండి, అన్న భర్త అంటాడు, అన్న ఏడుస్తుంటే, అన్న ఎందుకు పది మంది పిల్లల కంటే నేను నీకు శ్రేష్టమైనను కాదా, నువ్వు వాళ్ళన్న మాటలకి ఏమన్న మాటలకి నీకెందుకు, నేను నీకున్నాను కదా అని భర్త ఓదారుస్తాడని అన్నాని. నేను స్తోత్రం. అలాంటి భర్తగా ఉండాలి. అర్థమైందండి? అబీగయీలు అంటే భార్యగా ఉండాలి. అప్పుడు మన కుటుంబాల్లో ఒక శ్రేష్టమైన కార్యాన్ని ప్రభు చేస్తాడు. అలా అనుమతించినప్పుడు, అలా అనుమతి అలా వచ్చినప్పుడు తన భార్య బలపరచబడి అన్న ద్వారా ఒక సమూయేలు చక్కని కుమారుడు వచ్చి సువాసన వెదజల్లింది సమూయేలు ద్వారా. ఏబు ఓర్పుకున్నప్పుడు ఏబుకు రెండంతల మేలు జరిగింది. అబిగయలు అలా ప్రార్థించినప్పుడు తన కుట్టు మీదకి వచ్చినటువంటి శాపాన్ని తీసివేయబడింది. ఈరోజు శ్రమల్లో నువ్వు నిలబడినప్పుడు ఆ శ్రమలు నీ జీవితాల్లో మేలు చేస్తాయి. యోసేపు ఎలా నలగొట్టబడ్డాడు తెలుసు కదా, దంచబడ్డాడు, పిండబడ్డాడు, ఆయన కష్టాలు నడిచాడు, నష్టాలు నడిచాడు, అవమానాలు నడిచాడు. కానీ యోసేపు జీవితంలో చివరికి అంటాడు, నా దేవుడు నేను ఎక్కడ బాధ నొందాను, బాధ నొందిన దేశంలోనే నన్ను దేవుడు ఆశీర్వదించాడు అంటాడు యోసేపు. నేను స్తోత్రం కలిగిన.
బాధ నొందిన దేశంలో నన్ను ఆశీర్వదించంటాడు. ఈరోజు దావీదుని ఎలా నలగొట్టేశాడు దేవుడు, శత్రువుకు అప్పగించేశాడు దేవుడు. అప్పుడు దావీదు అంటాడు, ఈరోజున నా జీవం కలిగిన దేవుడు ఏం చేశాడు? ఆయన నన్ను ఆయన జిగటగల దొంగ ఊబిలో నుంచి పైకి లేవనెత్తి బండ మీద నన్ను స్థిరపరిచి నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించి నలుదిక్కుల శ్రమల నుంచి నన్ను విడిపించాడు అంటాడు దావీదు. నేను స్తోత్రం. ఈ రోజున నీలో ఇలాంటి సుగుణాలు ప్రభు తీయాలని, పది మందికి ఉపయోగపడేటట్లుగా దేవుడు నిన్ను మార్చాలని. ఈరోజు యోసేపు ప్రపంచ దేశానికి ఉపయోగపడ్డాడు, దావీదు ఒక రాజ్యానికి రాజుగా ఉపయోగపడ్డాడు. ఈరోజు రూతు నలగొట్టబడింది. ఆ రూతు ఈ రోజున యేసు ప్రభు వంచే వాళ్ళకి ఆశ్రయించబడింది. శ్రమల్లో కూడా నువ్వు విరిగి నలిగిన హృదయం కలిగి ప్రభు పాదాలు పట్టుకుంటే ఆ టీ పొడిని చూసారా, అది కరిగినప్పుడు అది కరిగినప్పుడు అది కరుగుతున్న కొలది తన రూపం మారింది, తన రుచి మారింది, తన కలర్ మారింది, సువాసన వెదజల్లింది, పది మందికి అది ఆశీర్వాదకరంగా మారింది. ఈరోజు ఈ శ్రమల్లో నువ్వు నిలబడాలి. శ్రమల్లో కృంగిపోయిన యెడల చేతకాని దాని అంటారు. ఈరోజు శ్రమలు వచ్చినప్పుడు ఇంకెందుకు నేను బ్రతకాలి, చచ్చిపోతే బెటర్ కదా అంటారు. అది చేతకాని పని. ఈ రోజున దేవుడు నీకు కష్టాలు రాణిస్తాడేమో కానీ నష్టం మాత్రం కలనివ్వడు. శ్రమలు అనుమతిస్తాడే కానీ ఆ శ్రమలో నువ్వు నశించిపోనేవాడు. ఈ రోజున నీకు కీడులు చుట్టుముడతాయేమో కానీ ఆ కీడుల్లో నీవు నీవు కృషించిపోకుండా ఆ కీడుని మేలుగా చేస్తాడు. ఈరోజు దేవుడి సందులో నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయి, ఆ కీడులే మేలుగా మారిపోతాయి, శ్రమలే ఆశీర్వాదకరంగా మారిపోతాయి, ఈరోజు కష్టాలే దీవెనలుగా మారిపోతాయి. కాబట్టి ప్రభు కొరకు నీతిమంతుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలోంచి దేవుడు తప్పించను అంటాడు. ఈరోజు నువ్వు కూడా టీ పొడి, అదే శ్రమలో టీ పొడి ఉంది కదా, గింజలు, అవి మరుగుతున్న కొలది కలర్ మారిపోయింది, టేస్ట్ మారిపోయింది, పది మందికి ఉపయోగపడింది. నీ జీవితంలో కూడా ఈ శ్రమలో నిలబడు, నీ జీవితం మారుతుంది. మంచి రోజులు రాబోతున్నాయి. ఈరోజు నీ కలర్ మారటం అంటే ఈరోజున్న స్థితి రేపు నీకు ఉండదు, మంచి గతి రాబోతుంది. పది మందికి ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబోతున్నావు. శ్రమలో ధైర్యంగా నిలబడు, ప్రార్థన చేయి. శ్రమలో నీకు దేవుడు తోడుగా ఉంటాడు, నీకు సమీపంగా ఉంటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. పది మందికి నేను ఉపయోగపడేటట్లుగా దేవుడు వాడుకునే పాత్రగా, సువాసన కలిగినటువంటి సాక్ష్యంగా దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుడి ఈ మాటలు దీవించిన గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను కూడా శ్రమలో నిలబడి ధైర్యంగా పెంచమని సహాయం చేయండి. యేసునామమున తండ్రి, ఆమేన్. ఆమేన్.